విధంగా మరి ఇంకొక మాట కూడా అన్నారు, శోభా నాగిరెడ్డి గారికి ఆమె మీద మాకు మర్యాద ఉందని చెప్పి అంటున్నారు. ఈరోజు శోభా నాగిరెడ్డి గారు వాళ్ళ పార్టీలో ఉండి చనిపోయారు కాబట్టి వాళ్ళు ఆమెకు మర్యాద ఇస్తున్నారు. అదే మా అమ్మ పార్టీ మారింటే మన మా అమ్మ మీద కూడా విమర్శలు చేసేవాళ్ళు. ఎందుకంటే భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఏ విధంగా మా అమ్మ నాన్న కష్టపడి జైలు చుట్టూ తిరిగి ధర్నాలలో కూర్చొని, అవసరం లేకపోయినా కూడా ధర్నాలలో కూర్చొని మా అమ్మ మాకు ఆ టైంలో దూరమైన సంగతి కూడా మరి మరొకసారి వాళ్ళు గుర్తు చేస్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను వ్యక్తిగతంగా ఎక్కడ కూడా ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే ఈరోజు ఎవరైనా సరే వ్యక్తిగత విమర్శలు చేసుకోకూడదని కూడా ముప్పై సంవత్సరాల నుంచి నా తల్లిదండ్రులు ఏ విధంగా రాజకీయాలు చేశారో కూడా నాకు తెలుసు. ఏ ఒక్క రోజు కూడా వ్యక్తిగతంగా ఎవరిని కూడా విమర్శలే విమర్శించలేదు, ఒక మాట కూడా అనలేదు. కేవలం పొలిటికల్ పాలసీస్ ఏదైతే డిఫర్ అవుతారో దాని గురించే మాట్లాడే కానీ ఎవరిని కూడా కించపరిచేలాగా మా అమ్మ నాన్న ఎప్పుడూ మాట్లాడలేదు. మరి వాళ్ళ కూతురుగా కొడుకుగా పుట్టిన మేము కూడా ఎక్కడ కూడా ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించకుండా మేము రాజకీయాలు చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు నంద్యాల ప్రజలు కూడా ప్రతి ఒక్కరు ఎవరైనా వస్తే ఏ కార్యక్రమాలు చేస్తారు, మాకు ఏం హామీలు ఇస్తారని వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే గత పదమూడు సంవత్సరాల నుంచి ఉన్న దరిద్రం అంతా ఈరోజు మేము తీసేస్తున్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారో ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు దీన్ని డైవర్ట్ చేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకూడదని కూడా వాళ్ళందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే పీస్ఫుల్గా నంద్యాల మహిళలు మామూలుగా ఎటువంటి గొడవలు కానీ ఇటువంటివి ఏవి కూడా చేయరు. కానీ ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో వాళ్ళు ముందుకొచ్చి ధర్నాలు చేస్తున్నారంటే దానికి కారణం కూడా ఎవరైతే ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు వాళ్ళని ఉపయోగించుకున్నారో, మహిళలందరూ ఉపయోగించుకున్నారో, మరి వాళ్ళే ఈరోజు వాళ్ళ మీద మహిళల మీద విమర్శలు చేస్తుంటే తట్టుకోలేక వీళ్ళు ధర్నాలు చేస్తున్నారే కానీ మరొకటి కాదని కూడా వీళ్ళందరికీ తెలియజేసుకుంటున్నాము. ఆ రోజు.